చంద్రబాబు నాయుడు గారు అమరావతి పెట్టి గ్రాఫిక్స్ రిలీజ్ చేసి వీటన్నిటిని హైపు తీసుకొచ్చి ముంబై దాడుతున్నాం ఇప్పుడే హైదరాబాద్ దాటాం నెక్స్ట్ మద్రాసు దాడుతాం లేదా నెక్స్ట్ కి అంటే గ్రాఫిక్లతో దాటించి సింగపూర్ ఢిల్లీ కూడా దాటి సింగపూర్ హాంకాంగ్ మలేషియా దాకా తీసుకెళ్ళిపోయాడు అధ్యక్ష ఎకరం ఐదు కోట్ల రూపాయలు ఆరు కోట్ల రూపాయలకి వెళ్ళి అంటే ముప్పై మూడు వేల ఎకరాలు ఎకరం ఆరు కోట్ల రూపాయలు అంటే ఎంత ఖర్చు ఎంత అవుతుంది అధ్యక్ష దాదాపు రెండు వందల కోట్ల రూపాయలు దాటి ఆ రోజు పలికింది అధ్యక్ష రేటు ఇప్పుడు పాదయాత్ర చేసేటువంటి మా రైతులకి వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఈ బ్రహ్మరావతిని చూసుకుని ఎకరం పది కోట్లు అయిపోయేది చంద్రబాబు నాయుడు వస్తే జగన్మోహన్ రెడ్డి గారు రావడం వల్ల మళ్ళీ ఎకరన్నర కోటినర రెండు కోట్లకు వచ్చేసింది ఇది ఈయన వికేంద్రీకరణ అనడం వల్ల కాబట్టి ఎట్టి పరిశ్రమ జగన్మోహన్ రెడ్డి గారిని దించేసి మళ్ళీ చంద్రబాబుని ఎక్కించేస్తే ఇది ఎకరం పది కోట్లు అయిపోద్ది మూడు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు ఖరీదైపోద్ది అయిపోద్ది ఎక్కడెక్కడ వెళ్ళి అధ్యక్ష ఇప్పుడు ఉత్తరాంధ్ర పాదయాత్ర చేస్తున్నారు అధ్యక్ష ప్రెస్ మీట్లు పెడుతున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు మేము స్వాగతిస్తాం వాళ్ళు ఎప్పుడొస్తారు అని ఎదురు పుణ్యించే చూస్తున్నాం మేము బ్యామ్లు కడతాం మేము రిబ్బన్లు కడతాం మేము వాళ్ళకి పూలు చల్లి తీసుకెళ్తాం కింద పూలు పరిచి నడిపించుకెళ్తాం ఎవడొస్తారో రండి చూద్దాం చేద్దాం అని చెప్పి చూస్తున్నారు అధ్యక్ష ఎవరి మీద ప్రేమ అధ్యక్ష వీళ్ళకి ఈ రాష్ట్రం మీద లేకపోతే ఉత్తరాంధ్ర మీద లేకపోతే రాయలసీమ మీద అధ్యక్ష వీళ్ళ ప్రతి వ్యక్తి కూడా అధ్యక్ష తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి తెలుగుదేశానికి సంబంధించినటువంటి ప్రతి వ్యక్తి కూడా అధ్యక్ష ఎకరవో రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఐదు ఎకరాలో ల్యాండ్లు కొన్నారు అధ్యక్ష ఇక్కడ మన బుచ్చి చౌదరి గారు లేచి పెద్ద పెద్ద గడుస్తాడు అధ్యక్ష ఆయనకి పాపం ఆయన నీతిగా కొనుక్కున్నాడు అధ్యక్ష అమరావతి అనౌన్స్ అయినాక రాజమండ్రిలో స్థలాలు ఉన్నాయండి అధ్యక్ష అవి అమ్మేశాడు అమ్మేస్తే మూడు కోట్లు వచ్చిందండి అధ్యక్ష ఆ మూడు కోట్లు పెట్టి ఇక్కడ మూడు ఎకరాలు కొనుక్కున్నాడు ఇది జరిగి ఐదేళ్ళు అయింది అధ్యక్ష ఇప్పుడు మూడు ఎకరాలు మూడు కోట్లున్నర నాలుగున్నర కోట్లే ఉంది అధ్యక్ష రాజమండ్రిలోని ఈ ఎంఎస్ని పదకొండు కోట్లు అయిందండి అధ్యక్ష ఇప్పుడు బుచ్చి చౌదరి గారికి బాధ నేను అది ఉంచుకుంటే పదకొండు ఐదు ఇప్పుడు తీసుకొచ్చి ఇలా మాటలు విని పెట్టాను ఈ భ్రమరావతి దెబ్బ అమరావతి దెబ్బకి మేము కూడా అయిపోయాం అధ్యక్ష దీనికి దీన్ని పూర్తిగా తెలుగుదేశం పార్టీ ఒక వ్యాపార సంస్థగా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి శ్రీకాకుళం ఇచ్చాపురం దగ్గర ఉన్నటువంటి శాసనసభ్యుడు ఓడిపోయినటువంటి వ్యక్తులు గెలిచినటువంటి వ్యక్తులు ప్రతి ఒక్క వ్యక్తికి కూడా మూడు ఎకరాల నుంచి ఐదు ఎకరాలు పది ఎకరాలు పొలాలు ఉన్నాయి అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారు దీపావళి అధ్యక్ష ఇప్పుడు చంద్రబాబు ఎక్కాలి ఎక్కితే పది ఎకరాలు ఉన్నటికి వంద కోట్లు అయిపోద్ది అధ్యక్ష ఈ రాష్ట్రం ఎట్టపోతే మాకెందుకు అధ్యక్ష నాకు పది కోట్లు అవుతాయి నేను చంద్రబాబు మాట్లాడిన నాకు పది ఎకరాలు పొలం కొన్నా పది కోట్లు పెట్టి నేను వంద కోట్లు వద్ద అనుకున్నప్పుడు పదిహేను కోట్లు అయింది ఎట్ట ఒకటే జగన్మోహన్ రెడ్డి గారిని దించేయాలి నా గుడివాడ ప్రాంత ప్రజలు ఎట్టపోతే నాకెందుకు రాయలసీమ ఎట్టపోతే నాకెందుకు ఉత్తరాంధ్ర ఎట్టపోతే నాకెందుకు నేను ఈ పాదయాత్ర ఎప్పుడు వద్దా అని చెప్పి ఎదురు చూస్తా ఉంటాను ఒక లారీ పూలు ఒక లారీ అవుట్లు పెట్టుకుని బ్యానర్లు కట్టుకుని డప్పులు పెట్టుకుని వీళ్ళ ఘనంగా స్వాగతం పలికి మా పిచ్చి జనం ఉంటారు కాధ్యక్ష మళ్ళకేం తెలియదు ఈడు ఎందుకు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు చెప్పాడు నాని గారు చెప్పాడు కాశీళ్ళు వచ్చినట్టు రమ్మని కానీ బోలు అమ్మాని వస్తారు వీళ్ళని పట్టుకుని ఊరేగింపు తీసుకెళ్లి బ్రహ్మాండమైన సక్సెస్ అని చెబుతారు దీంట్లో స్వార్థం ఎవరు అధ్యక్ష నాది నేను చంద్రబాబు మాట్లాడిన పొలం కొనుక్కున్నది అధ్యక్ష బుచ్చి చౌదరి గారికి లేదో పొలం పయ్యావుల కేసు గారికి లేదో పొలం ఈ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ప్రతి నాయకుడికి ప్రతి శాసనసభ్యుడికి ఓడిపోయిన శాసనసభ్యుడికి రాయలసీమలకు ఉంది ఉత్తరాంధ్ర ఉంది అధ్యక్ష ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అయితే పది కోట్లు అవుతుంది అధ్యక్ష ఈ రాష్ట్రం ఎట్లా నాశనం అయిపోయినా మాకు సంబంధం లేదు ఏ ప్రాంతం అభివృద్ధి చెందినా చెందకపోయినా మాకు సంబంధం లేదు మేము బాగుండాలి మా పెట్టుబడులు బాగుండాలి మా కుటుంబాలు బాగు